మనం నవగ్రహ దర్శనం తర్వాత కాళ్ళు కడుక్కోవాలా కడుక్కోకూడదు అన్నదానికి ఇప్పుడు చూద్దాము. ఈ మధ్యకాలంలో నవగ్రహాలకు సంబంధించిన అనేక సందేహాలు చాలామందికి కలుగుతున్నాయి. నవగ్రహాలను దర్శించిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలని ఏ ధర్మములోనూ చెప్పబడలేదు. ఈ మధ్యకాలంలో క్రొత్తగా నవగ్రహాలు అంటే దోషాలు తొలగించేవి అని, దోషాలన్నీ ఇక్కడ ప్రదక్షిణలు చేస్తే పోతాయని, ప్రదక్షిణలు చేసి ఆ దోషాలు నవగ్రహాల వద్దనే వదిలేసి కాళ్ళు కడుక్కొని వచ్చేస్తున్నాం, అయిపోయింది అని ఇటువంటి భావజాలం కొత్త కొత్తగా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇవన్నీ సత్యదూరాలు. ఆలయంలోనికి వెళ్ళే పూర్వమే కాళ్ళు కడుక్కోవాలి. ఎందుకంటే ఇంటిలో నుంచి బయలుదేరే సమయంలోనే ఆలయానికి వెళ్తున్నాం అనే భావనతో స్నానం చేసి చక్కగా ఉతికిన వస్త్రాలు ధరించి పూలు పూజా సామాగ్రి తీసుకొని మౌనంగా దేవాలయానికి వెళ్ళాలి. నవగ్రహాల గుడికియే వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందు నవగ్రహాలని, తరువాత ప్రధాన దేవాలయానికి, అలా లేనప్పుడు ప్రధాన దైవానికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణలు చేసి ఉప ఆలయాలలో ఇతర దేవీ దేవతల దర్శనం చేసుకొని ఆ పిమ్మట నవగ్రహాలను కూడా దర్శనం చేసుకొని ఇంటికి రావాలి. మధ్యలో ఈ కాలు కడుక్కోవటం అన్న వ్యవహారం ఎక్కడా లేదు. ఇంటిలో నుంచి ఆలయం కాస్త దూరం అయితే ఆలయంలోకి ఈ దుమ్ము కాళ్ళతో వెళ్ళడం ఇబ్బందికరం కనుక ఆలయ పరిశుభ్రతకు ఆటంకం అన్న ఉద్దేశంతో, అలాగే స్నానం చేసిన శుభస్వరూపం మారిపోతుంది కనుక ఆలయంలోకి ప్రవేశించక పూర్వం కాళ్ళు కడుక్కొని నవగ్రహాల గుడికి అనుకుంటే నవగ్రహ ప్రదక్షిణలు చేసి ప్రధాన దైవ దర్శనం చేసి ఇంటికి రావాలి. అంతేగాని దేవతారాధన చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోకూడదు. లఘుశంక వంటి వాటికి వెళ్ళినప్పుడు ఏదైనా అపశబ్దం విన్నప్పుడు కాళ్ళు కడుక్కుంటాం. కాళ్ళు కడుక్కోవడం అంటే స్నానం చేయడంతో సమానం. నవగ్రహారాధన కూడా దై దేవతారాధనలో అంతర్భాగమే కనుక నవగ్రహ దర్శనం చేసిన పిమ్మట కాళ్ళు కడుక్కోవాలి అనడం అసత్యం. అది మంచి పద్ధతి కాదు. నవగ్రహాలను దర్శించుకున్న తర్వాత ఆ దైవ వీక్షణం మన మీద ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం కాళ్ళు కడుక్కుంటే దేవతాభావం దూరమైనట్లే కదా, ప్రయోజనమేమున్నది? కాబట్టి అలా కాళ్ళు కడుక్కోకూడదు. ఆలయంలోకి ప్రవేశించక పూర్వం కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి, అంతే. ఈ ఈ కార్యక్రమం మళ్ళీ మళ్ళీ లేదు. అంటే కాళ్ళు కడుక్కునే కార్యక్రమం లోపలికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ దగ్గరే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి, ఇంకంతే. ఆలయం నుంచి నేరుగా ఇంటికే రావాలి, ఎవరింటికి వెళ్ళకూడదు, ఇంకా ఏ పని చేయకూడదు. మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు, తెలియని విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.